శుభమస్తు. శ్రీరామ జయం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ నమః. గురుమూఢం ప్రారంభం ఈనాటి మరి ఒక విశేషం. గురువు నవగ్రహాలలో పెద్దనైనటువంటి గ్రహం. జాతక చక్రంలో పంచమ భావాన్ని ప్రభావితం చేసేటటువంటి గ్రహం. పంచమానికి పంచమం అయినటువంటి నవమాన్ని సైతం ప్రభావితం చేసేటటువంటి గ్రహం ఈ గురుగ్రహం. ప్రస్తుతం శత్రుక్షేత్రమైనటువంటి శుక్రాధిపత్యం కల వృషభ రాశిలో సంచారం చేస్తున్న ఆరంభం చేస్తున్న తరుణంలో యథాశక్తి నూతన విద్య ఆరంభం చేయకపోవడం, అక్షరాభ్యాసం చేయకపోవడం, శుభకార్యాలు వివాహాలు ఆచరించకపోవడం, గురువారాలు గురుచరిత్ర పారాయణ చేయడం, పసుపు రంగు దుస్తులను ఆచార్యులకు ఆలయంలో అర్చకులకు దానం ఇవ్వడం, పసుపు రంగులో ఉండే మిఠాయిలను ఆహారంగా తీసుకోవడం, అందరికీ పంచిపెట్టడం ఆచరించినట్లయితే గురువు అనుగ్రహం లభిస్తుంది. విశేషంగా అక్షరాభ్యాసాలు ఈ గురుమూఢ కాలంలో ఆచరించరాదు అంటుంది ఆచారకాండ. జూన్ నెలలో బడి తెరిచే కాలం కనుక చిన్నారి బాలబాలికలకు మే నెలలోనే చైత్ర వైశాఖ మాసాలలో అక్షరాభ్యాసం చేసి తదుపరి బడికి తీసుకువెళ్ళవచ్చును అనే ఆలోచనలు పలువురు చేస్తూ ఉంటారు. గురుమూఢ కాలంలో ఆచరించినట్లయితే అక్షరాభ్యాసాధికారుల ద్వారా పిల్లలకు తెలివితేటలు అబ్బుతాయి అనుకుంటే కించిత్ లోపం కలుగుతుంది అని జ్యోతిర్విజ్ఞానం వివరిస్తుంది. ఆధునిక విద్య ఇది కూడా లాభం కలిగించేటటువంటి విద్య, భౌతికంగా ధనకనక వస్తువాహనాలను అందించేటటువంటి విద్య. ఈ భౌతిక విద్యను కూడా ఆరంభం చేసే సమయంలో శుభకాలం చూడాలి అని కూడా ఆర్ష విజ్ఞానం గుర్తించింది, తెలియజేస్తుంది. కనుక గురుమూఢం కాలంలో ఆచరించరాదు. గురుమూఢంలో పాటించవలసిన ప్రత్యేక ధర్మాలలో తీపి పదార్థాలను విరివిగా అందరికీ వితరణ చెయ్యాలి. మామిడి పండ్లు పసుపు రంగు గురువు రంగు, తీపి రుచి గురువు రుచి, పెద్దగా ఉండే రూపం గురుగ్రహ రూపం, రసాలము, రసచ్యుతి, ఆమ్రము ఇలాంటి పేర్లతో ఉండేటటువంటి ఈ మామిడి పండును విరివిగా సేకరించి అందరికీ పంచిపెడితే ఈ గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి నష్టాలు ఇబ్బందులు కూడా బాగా తగ్గుతాయి అని మనకు జ్యోతిర్విజ్ఞానం వివరిస్తుంది. 12 సంవత్సరాలకు ఒకసారి ఈ విధంగా వృషభ రాశిలో గురుగ్రహ సంచారం ఉంటుంది. శుక్రుడికి గురువుకు సఖ్యత తక్కువ. శుక్రుడు భోగభాగ్యాలు, భౌతిక సుఖాలు, ఆనందాలు, కార్లు, మేడలు, మిద్దెలు, వాహనాలు ఇవన్నీ కావాలి అని కోరే గ్రహం, అందించే గ్రహం. జ్ఞానము, వివేకము, దైవబలము, బుద్ధి, పెద్దల ఎడల మన్నన, విశేష జ్ఞానము ఇవన్నీ కూడా గురుగ్రహం వల్ల మనం పొందేవి. గురుగ్రహ అనుకూలత కావాలి కాబట్టి ఆ అనుకూలత పొందే నిమిత్తమై అరుదుగా వచ్చే ఈ వ్యతిరేకమైనటువంటి కాలంతో కూడుకున్న సమయంలో గురుగ్రహ అనుకూలత పొందే నిమిత్తమే, గురు బలం పెంచే నిమిత్తమై, మనం కూడా ఆ బలం పొందే నిమిత్తమై మామిడి పండ్లను ప్రత్యేకంగా దానం ఇవ్వాలి. కావ్యాలలో, శాస్త్రాలలో సురవరం ప్రతాపరెడ్డి అనే మహానుభావుడు మామిడి పండు అనే ఒక వ్యాసం రాశాడు. వందల రకాల మామిడి పండ్లలో 122 రకాలకు పైగా మామిడి పళ్ళు భాగ్యనగరంలోనే లభిస్తున్నాయి అంటూ ఆ మహానుభావుడు నిగ్గు తేల్చాడు. చలి దేశాలు ఇంగ్లాండ్ ఇలాంటి దేశాలలో మామిడి లభించదు. మామిడి చెట్టు పుట్టుక ఎక్కడా అంటూ అన్వేషించిన ఆ మహానుభావుడు ఈనాటి కర్ణాటకలో ఉన్న బీదర్ ప్రాంతంలో తొలిసారిగా ఈ మామిడి చెట్టు అంకురం లభించినట్లుగా తన వ్యాసంలో వివరించి ఉన్నాడు. ఎలా చూచినా ఏమైనా పండ్లలో రారాజు మామిడి పండు. ఎండాకాలం అనగానే పండ్లలో మామిడి పండ్లు, పుష్పాలలో మల్లె పువ్వులు లభించేటటువంటి తరుణం ఇది. ఇష్టదేవతా స్మరణపూర్వకంగా గురువును స్మరిస్తూ గురుగ్రహాన్ని అనుగ్రహం కూడా మనం పొందే విధంగా గురుగ్రహానికి సంబంధించిన తీపి రుచి, రంగు పసుపు రంగు, బృహత్ లక్షణము అన్నీ కూడా మూర్తి భవించిన మామిడి పండ్లను 5, 9 ఈ సంఖ్యలో దానం ఇవ్వాలి అంటుంది జ్యోతిర్విజ్ఞానం. 5 సంతాన భావానికి ప్రతీక, పంచమ భావానికి ప్రతీక. గురుగ్రహానికి సంబంధించిన విశేష దృష్టి పంచమం నవమం కనుక ఈ రెండు కోణాలతో కూడా ఆలోచించిన పారమార్థిక విజ్ఞానం 5, 7, 9 ఈ సంఖ్యలో మామిడి పండ్లను దానమివ్వాలి అంటూ తెలియజేస్తుంది. గురుగ్రహానికి సంబంధించిన మూఢం ఆరంభం అవుతున్న తరుణంలో ఈరోజు మొదలుగా మనకు నచ్చిన ఏదైనా ఒక రోజున 5, 7, 9 ఈ సంఖ్యలో మామిడి పండ్లను ఆలయంలో ఉండే అర్చకులకు కానీ అర్హులకు కానీ దానమిద్దాం. ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.